ఏంటన్నవి
చేరవద్దు
దేని పని చేస్తాయి?
నూనె.
నూనెకి గేరబద్దలా? ఏం నూనె అన్నా?
మన తినే నూనె.
తినే నూనె, వంట నూనె కోసం పనిచేస్తాయి.
మన పార చేస్తాం, పార చేద్దాం, ఏదో కూరకు పార చేద్దాం ఆ నూనె.
ఇదో ఇదో రకమైన బ్లేడ్ దండ అండి. అంతా మొత్తం అంతా బ్లేడ్లతో ఉంది దండ అంతా కూడా. ఎంత ఇది? ఎంతమ్మా దండ? నలభై ఐదు. మంగళసూత్రాలు కూడా ఉన్నాయండి ఇక్కడ. నల్ల బోసలో నెమలి చైన్ కూడా ఉందండి. నెమలి దండలో బాగున్నాయి, చాలా బాగున్నాయి. బుల్లెట్లు అన్నీ ఉన్నాయండి. బుల్లెట్ దండలో బ్లేడ్లు కూడా ఉన్నాయండి ఇక్కడ. బ్లేడ్ దండ ఎంతమ్మా? అమ్మా ఇరవయా? హాయ్ ఫ్రెండ్స్, ఇది tribals మటన్ అండి. ఇది ఆవులు మెడలో కట్టుకోవడానికి గంటలు కూడా ఉన్నాయండి ఇక్కడ. గంట ఎంతన్నా? మెడలో వేసుకునే గొడ్డల్లో మిలిటరీ జవాన్లు కూడా ఉన్నారండి. గంటలు వేసి తిరుగుతున్నారు ఇక్కడ. ఇప్సారా కాస్తారా? ఎంతమ్మా లీటర్ kallu? ఏంటమ్మా ఇవి? చేప పకోడియా? ఏంటమ్మా ఇవి ఎలా ఉన్నాయి? ఏంటమ్మా ఎలా ఉన్నాయి? ఆంజనేయ స్వామి గదలు అన్నీ ఉన్నాయండి ఇక్కడ. అన్నీ ఉన్నాయండి. బండకత్తులు అన్నీ ఉన్నాయి. సేమ్ పార్లు, మామూలు పార్లు, వేట వేటకు సంబంధించినవి చిన్న కొడలు కూడా ఉన్నాయండి.
అరవై నుంచి ఎనభై పెరగడి.
ఇది నాగల సంబంధించింది కదన్నా?
నాగ.
Okay. Hi hello friends, welcome to village Venkat. ఈరోజు మనం సీతారామరాజు జిల్లా edugurallapalli santhaలో ఉన్నామండి. ఈ santha ఎలా ఉందో చూడబోతున్నాం. ఈ santhaలో విశేషాలు ఏంటో, ఏం అమ్ముతున్నారో, ఏం కొనుక్కుంటున్నారో మొత్తం అన్ని చూద్దామండి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చేపలమ్మ ఇవి నలగొన్నాయి కాల్చారా? ఇప్ప పువ్వులా అమ్మా? ఎంత తవ్వ? తవ్వ నలభైయా? అవి ఏదైనా నలభైయా? ఈ నలగొన్నాయి తెల్లగున్నాయి ఏ బాగుంటాయి? ఏదో ప్రసాదంగా పనిచేస్తున్నాయి.
అది ప్రసాదం ఇది.
ఆహా.
మనం ప్రసాదం కింద వాడతాం, వీళ్ళేమో సారా కింద వాడతాం.
సార్ ఏం పేరు సార్ మీ పేరు?
శ్రీహరి.
శ్రీహరి. మనమేమో ప్రసాదం కింద వాడతారండి ఇది.
ఇది గుడికాడ ప్రసాదం ఇది.
ఆహా.
ఇది పటికి బెల్లం వేసిన ప్రసాదం.
ఇప్ప పూలతో ప్రసాదం చేస్తారన్నమాట.
ప్రసాదం ఇక్కడ tribal ఏరియాలో ఇదంతా సారా కింద వాడతాం.
వీళ్ళైతే సారా కాదు, సారా కాదు. బోండాలు కూడా ఉన్నాయండి ఇక్కడ.
ఇవేంటమ్మా ఇవేంటమ్మా ఎలా ఉన్నాయి?
అవి ఎదురు పిల్లకలు.
ఎదురు పిలకలా?
ఎదురు పిల్లలు.
tribals చికెన్, అది చికెన్ లా ఉంటుందట వండుకు తింటే. గిరిజనులు తింటారు బాగానే. వండాలా? వండాలి కదా.
కర్రీ కర్రీ ఉందా? కర్రీ ఉంది.
ఏం చేపలన్నా ఎలా ఉన్నాయి?
చెప్ప.
ఏం చేపలు ఎలా ఉన్నాయి? నల్లగా ఉన్నాయంటే కాల్చారా? ఆహా, కాల్చిన చేపలు ఎంత? పోగు ఎంతన్నా?
ఇరవై.
పోగు ఇరవై. ఇవేంటివి? ఈతపళ్ళ? ఇక్కడైతే అన్నీ ఉన్నాయండి, స్వీట్స్ అన్ని కూడా. టీ పండ్లు ఉన్నాయి, టీ పండ్లు, కారపూంది, పకోడీ అన్నీ ఉన్నాయండి. మిఠాయి ఉండలు కూడా ఉన్నాయి. చేపలు చేస్తున్నారండి, క్లీనింగ్ చేస్తున్నారు. ఏం చేపలు అన్నవి?
మోసండి, మోసు పంకాస్ పంకాస్.
మోసలా? ఇవి పంకాస్. ఎంతన్నా కేజీ?
ఇక్కడ అవి అయితే నూట యాభై అండి, అయితే రెండు వందలు.
ఐదు రెండు వందలు, ఐదు నూట యాభై. కత్తులు తయారు చేస్తున్నారండి అందులో. ఏ టైపు కావాలో ఆ టైప్ కత్తి తయారు చేస్తారు. మనం షేప్ చెప్తే ఆ షేప్ ప్రకారం తయారు చేస్తారు అన్నమాట అండి. చేప పకోడీ అటండి అది. బూందీ, స్వీట్ బూందీ ఉందండి, కార బూందీ ఉంది, బజ్జీ ఉంది, చికెన్ కర్రీ ఉంది. అన్ని రకాల స్నాక్స్ ఉన్నాయండి ఇక్కడ. వెంటనే వెంటనే వేడివేడిగా ఉంటున్నారు, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేస్తున్నారండి. చెప్పమ్మా, లీటర్ యాభైయా? లీటర్ వన్ లీటర్ అంతా కూడా ఇప్పసార అమ్ముతున్నారండి. kallu ippa Sara అన్ని అమ్ముతున్నారు. గ్లాస్ ఇరవై రూపాయలట. చెట్టు కింద అందరూ కూడా అదే అండి. ఇక్కడ కూడా ippa Sara kallu అమ్ముతున్నారండి చెట్టు కింద. ఇక్కడైతే సిమెంట్ సామాను, ఇప్ప సామాను, ఇతర సామాను అన్నీ ఉన్నాయండి.
డబ్బులు వంద.
టబ్ అయినా వంద రూపాయలు, చాప అయినా వంద రూపాయలేనన్నా. ఆ టబ్బు వంద రూపాయలు. బాగుందన్న, స్ట్రాంగ్ ఉంది. ఇక్కడైతే స్వీట్ స్టాల్ ఉందండి. జిలేబీలు అన్నీ ఉన్నాయి, స్వీటు, హాట్, మిరగాయ బజ్జీ అన్నీ ఉన్నాయండి. చికెన్ పకోడీ వెంటనే ఎప్పుడు హాట్ హాట్గా వేస్తున్నారు.
ఇదేంటన్నా ఇది ఎలా ఉంది? పొగాక పొగాకటండి, కొంచెం పచ్చిగా ఉంది. ఏమున్నాయి సార్ మీ దగ్గర?
ధనియాలు జీలకర్ర అండి.
ధనియాలు, జీలకర్ర అన్ని కలిపి మసాలా వస్తువులు అన్నీ ఉన్నాయా? ఇక్కడైతే organic పప్పులు అన్నీ ఉన్నాయండి.
నానా
మందు అయినా వేస్తారా వీటికి? పప్పులకి మందు పిండి అలాంటివి వేస్తారా?
ఏం వేసారు? మంచిగా వచ్చినాయి.
మంచిగా పండి ఇవన్నీ బొబ్బర్లో
బొబ్బర్లు పెసలు అన్ని మంచిగా పండినాయి.
అన్నీ మంచిగా పండి.
మంచిలో పండినాయి. మందులు వేసి వేసిన పండు మందులు వేసారు కాదు.
మందులేమేయరా? మందులేమేయరటండి. అన్ని రకాల పప్పులు ఉన్నాయండి ఇక్కడ. పెసలు కూడా ఉన్నాయి. పెసలు ఎంతమ్మా తవ్వా?
అది యాభై రూపాయలు.
యాభై రూపాయలు.
పెద్ద అయితే వంద, చిన్నదైతే
ఇక్కడైతే భోజనం చేస్తున్నారండి వ్యాపారస్తులు. మధ్యాహ్నం అయింది కదా. ఆంజనేయ స్వామి గదలు అన్నీ ఉన్నాయండి. ఇక్కడైతే ఆడవాళ్ళకి సంబంధించిన వస్తువులు అన్నీ అమ్ముతున్నారండి ఇక్కడ. క్లిప్లు, షాంపెనిస్లు అన్నీ కూడా. గోల్డ్ రంగులు. మీదేనా షాపు? ఎవరైనా షాప్ మీదేనా? షాప్ ఎంతన్నా? షాప్ వంద రూపాయలు అట్టండి. విడిగా అమ్ముతారా? ఇక్కడైతే స్నాక్స్ అన్నీ ఉన్నాయండి.
ఎంత వంకాయ పది రూపాయలు.
కారం ఎంతమ్మా గ్లాసు? ఇది చిన్నదే
ఇద్దరు వరకు లేదు.
అది యాభై, ఇది చిన్నది ఇరవై.
వంకాయ ఎంత? పది రూపాయలు.
అదే.
మామిడి పళ్ళు ఎంత పోగు? మామిడి పళ్ళు ఎంతమ్మా? యాభైయా? లేదా కారం కూడా ఉందండి. కారం, మసాలా, పసుపు అన్నీ ఉన్నాయి. స్నాక్స్ అయితే అన్న దగ్గర అన్నీ ఉన్నాయండి. గొడుగులు, స్నాక్స్ అన్నీ ఉన్నాయి. అన్ని రకాల స్నాక్స్ ఉన్నాయండి మీ దగ్గర. ఎంత ప్యాకెట్ ఎంత సార్?
పది రూపాయలు అండి.
ఏదైనా పది రూపాయలు. స్వీట్ స్టాల్ లాగా ఉందండి ఇది వచ్చిన.
అదే బ్యాట్లెట్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఎంతన్నా కేజీ ఎలాగన్నా గిన్నె? సెవెన్ గిన్నె కేజీ ఎలాగా? కేజీ నాలుగు వందలా? ఎంతన్నా పోగు ఎంత? పోగు ఇరవై. పోగు ఇరవై అటండి. వంకాయలు ఇక్కడ అన్ని రకాల పప్పులు ఉన్నాయండి. ఇక్కడైతే నీళ్ళ మందు, కొబ్బరికాయలు అన్నీ అమ్ముతున్నారండి. పెసరపప్పు, ఎర్ర పెసరపప్పు, పసుపు రంగు పెసరపప్పు అన్నీ ఉన్నాయి. పొగాకన్నా ఎంతన్నా పోగు?
ఇరవై.
పోగు ఇరవై రూపాయలు.
నిజంగానే మన వస్తానే.
స్నాక్స్ ఉన్నది. అరిసెలు అమ్మ ఇవి ఎంత అన్న అరిసెలు?
ఐదు రూపాయలు.
అరిసె ఒకటి ఐదు రూపాయలు అటండి. అన్ని రకాల స్వీట్స్ ఉన్నాయండి మీ దగ్గర. అవేంటండి అవి ఎర్రగా ఉన్నాయి?
జాంగ్రీ
జాంగ్రీ ఎలా ఉందా? కొత్త రకం వెరైటీగా ఉంది. ఓకే అమ్మ, thank you. అంటే బట్టలు కూడా సైజులు చేస్తున్నారండి ఇక్కడ. మీరు వెంటనే కుట్టించేస్తారమ్మా బట్టలు? సై వెంటనే సైజ్ చేసి ఇచ్చేస్తారు.
లోని.
ఈ చెట్టు కింద అయితే ఆవిడ బట్టలు కూడా కుడుతున్నారండి. ఒక ఆయన కూడా ఒక ఆయన కుడుతున్నారు.
మామిడి తీయండి, సైజ్ పెద్దది కదా, గట్టిగా తీయండి.
వాచ్లు అన్నీ ఉన్నాయండి ఇక్కడ మా అన్న దగ్గర. ఎంతన్నా వాచ్?
రకాన్ని బట్టి ఉన్నాయి అన్నయ్య. ఒకటి అరవై
ఈ రకం ఎంత లవ్ సింబల్ ఉంది?
అంటే two hundred
Two hundred. Apple వాచ్లు కూడా ఉన్నాయి ఇక్కడ.
అంటే మాట కావాలి.
ఇక్కడైతే ఆకుకూరలు అన్నీ ఉన్నాయి, ఎండు చేపలు అన్నీ ఉన్నాయండి ఇక్కడ. మెత్తళ్ళు అన్నీ ఉన్నాయండి. ఇక్కడైతే ఏళ్ళు కూడా ఉన్నాయండి. ఏళ్ళు ఎంతన్నా? పది రూపాయలా? బాగున్నాయండి. గొడ్డలు ఉన్నాయండి ఇక్కడ, గండ్ర గొడ్డలు, మెడలు వేసుకునే గొడ్డలు, బుల్లెట్లు ఉన్నాయండి. దేవుడి బొమ్మలు అన్నీ ఉన్నాయి. అదే తోటలు తెలుసుకునే తోటలు కూడా ఉన్నాయండి. దేవుడి కార్లు కూడా ఉన్నాయన్న. కార్లు, బైకులు, కార్లు బైకులు అన్నీ ఉన్నాయండి అన్న దగ్గర.
ఆకుకూర అయితే చాలా ఫ్రెష్గా ఉందండి. తోటకూర అన్నది ఎంత కట్ట?
మూడు కట్టలు
మూడు కట్టలు ఇరవై. చాలా ఫ్రెష్గా ఉంది. అక్కడ మిలిటరీ వాళ్ళు తిరుగుతున్నారు ఎందుకన్నా ఇలా తిరుగుతున్నారు? మిలిటరీ వాళ్ళు తిరుగుతున్నారేంటి?
ఇక్కడ అట్టే తిరుగుతుంది.
ప్రతి వారం తిరుగుతారా? సంతలో తిరుగుతారా వాళ్ళు? అయినా సంతలో తిరుగుతారా?
ఎప్పుడో ఇక్కడే ఉంటా, ఇక్కడే ఉంటా.
ఇక్కడైతే విత్తనాలు కూడా ఉన్నాయండి. అన్ని రకాల విత్తనాలు ఉన్నాయి. ఈ విత్తనాలు ఎవరైనా నీయేనా? ఏం విత్తనాలు అనేవి? బొబ్బరి గింజలా? అన్ని రకాల విత్తనాలు ఉన్నాయండి ఇక్కడ. చేతి కాకర విత్తనాలు వెరైటీగా ఉన్నాయి. ద్రాక్ష పళ్ళు ఎంతమ్మా పోగు? పోగు యాభై రూపాయలు అటండి ద్రాక్ష పళ్ళు. ఇప్ప పూలు అయితే పుల్లుగా ఉన్నాయండి ఇక్కడ. ఇప్ప పూలు ఏరియా ఎక్కువ పండితే ఉంటాను, ఇప్ప పూలు ఎక్కువ ఉన్నాయండి. బోండాలు కూడా ఉన్నాయండి ఇక్కడ. బోణ బోండాలు కూడా ఉన్నాయండి కట్ట కింద కట్టి. ఇటు సుతన మనం బోండం తగిలించుకోవడమే. ఎంత అనేది బోండం? ఒకటినే ఒకటి ఎంత? ఒకటి వంద. బో
ఒకటి వంద రూపాయలు.
అంటే ఇవి ఉండడం వల్ల ఏమే రేట్ ఎక్కువ ఉంది. ఏ వస్తువైనా ఉందండి ఇవన్నీ కూడా. అయితే గాజులు అన్నీ ఉన్నాయండి. అన్ని రకాల సైజులో గాజులు ఉన్నాయి ఇక్కడ. చిన్నపిల్లలు వేసుకునే మెడల దండలు కూడా ఉన్నాయండి. క్లిప్పులు అన్నీ ఉన్నాయండి, టైర్ క్లిప్పులు. ఇక్కడైతే బాగా గాజులు ఎక్కువ ఉన్నాయండి. అన్ని రకాల గాజుల సైజులు ఉన్నాయి. చాలా మంది తీసుకుంటారు ఇక్కడ. ఇక్కడైతే కుర్రలు మెడలు వేసుకోవడానికి అన్ని రకాల చైన్లు ఉన్నాయండి. వెండి చైన్లు, అన్ని రకాల క్లిప్పులు ఉన్నాయండి ఇక్కడ కూడా. గాజులు అయితే కొంచెం కాస్ట్లీ గాజులు కూడా ఉన్నాయండి ఇక్కడ. ఎండు చేపలు అయితే ఉన్నాయండి ఇక్కడ. కొనుక్కుంటున్నారు అందరూ. ఇక్కడ అన్న దగ్గర అయితే అన్ని రకాలైన వస్తువులు ఉన్నాయండి.
ఆవులు మెడలో కట్టుకోవడానికి గంటలు కూడా ఉన్నాయండి ఇక్కడ. గంట ఎంతన్నా? అదైతే యాభై, అది వంద, ఇది రెండు వందల యాభై పెద్ద. మువ్వలు కూడా ఉన్నాయండి, మువ్వల తాళ్ళు అన్నీ ఉన్నాయండి అన్న దగ్గర. ఇక్కడ ఏదో నల్ల వంకాయలు ఉన్నాయండి, చాలా బాగున్నాయి వంకాయలు, నల్లగా ఉన్నాయి. ఎంతన్నా పోగు? ఇరవై. పోగు ఇరవై అండి. ఎప్ప పువ్వు ఎంతమ్మా డొక్కు?
నలభై రూపాయలు.
డొక్కు నలభై రూపాయలా?
మేము తింటాము ఉడకబెట్టుకొని, అందులో పొయ్యి మీద సారా తక్కువ అమ్ముతాం, తింటాము.
ఉడకబెట్టుకుని తింటారా? రేటు తగ్గుతుందమ్మా? అంతేనా రేటు?
యాభై అమ్ముతున్నారు కదా, డబ్బులు లేవా? నలభై
ముప్పై అనా?
ఇంకా ముప్పై ఇస్తే మేము పంపాలా?
తీసుకో, ఒకటి తీసుకోరా, ప్యాకింగ్ చేయ ఒకటి, ఒకటి ఒక ప్యాకింగ్ చేయి.
అవి బాగున్నాయి, మంచిది. మేము అయ్యున్నో ఉలవలు వేసుకొని ఉడకబెట్టుకొని తింటామయ్యా. కరువుకి
అయ్యనే ఉప్ప పూలు ఉలవలు వేసి ఉడకబెట్టుకుని తింటారా?
ఉడకబెట్టుకొని తింటాం. మళ్ళీ ఏపేసి ఏపేసి జొన్నలు పేలాలు చేసి ఆ జొన్న పిండును ఇది దంపుకుంటే ముద్దలు వస్తాయి. అలా చేసుకుని తింటే బాగుంటాయి. అలా చేసి తింటే మంచిది.
అమ్మా అలా తింటే మంచిదా?
మేము అలా తింటాం. మా పెద్దోళ్ళంతా ఆకలికి అప్పుడు అన్నం దొరికేది కాదు కదా దామే.
అన్నం దొరకలేనప్పుడు ఇదే తినేవారా పెద్దోళ్ళు?
అలా తిని జావ కాసుకుంటే ఆ జావ కొంచెం ఆ ఇప్పు ముద్ద అంత తింటే సరిపోయేది.
కొంచెం జావా కొంచెం ఇప్ప పువ్వు తింటే సరిపోతుంది. ముద్ద ఓ ముద్ద ఇది.
జొన్నలు జావ
పూర్వం పెద్దలు అలా తినేవారు అన్నమాట. ఇక్కడైతే అన్ని రకాల బట్టలు ఉన్నాయండి. లేడీస్ సంబంధించిన చున్నీలు కూడా ఉన్నాయి.
డెబ్బై రూపాయలు.
ఇంకా ఆడవాళ్ళకి సంబంధించిన చైన్స్ అన్నీ ఉన్నాయండి. ఇక్కడ మంగళసూత్రాలు కూడా ఉన్నాయండి. మంగళసూత్రాలు ఎంతమ్మా?
వంద రూపాయలండి.
మంగళసూత్రం వంద రూపాయలు అంటండి. ఏదో వల్ల కూడా ఉన్నాయండి. ఎంతనా పట్టీలు ఎంత? రెండు వందల యాభై. వారంటీ అని ఉంటుందా? వారంటీ ఉండదు, ఉంటే బాగానే ఉంటాయి అంటున్నావు. టోలీలు అన్నీ ఉన్నాయా? ఏరు మొక్కలు నల్లమూసందా? ఇదేంటన్నా నల్లమూసందా అండి? ఇది యాభై రూపాయలు. ఇది నల్లమూసందంట, యాభై రూపాయలు అండి. టోలీలు అన్నీ ఉన్నాయండి అన్నది.
వాళ్ళ ఎంత అన్నా? వాళ్ళ ఎంత? రెండు వందల రెండు వేలు. వాళ్ళ ఉన్నాయండి, వాళ్ళ రెండు వేలట పెద్దోళ్ళు. ఎంతన్నా వాళ్ళది? మూడు వేల ఐదు వందలు. తోళ్ళు అన్నీ ఉన్నాయండి, అన్ని రకాల తోళ్ళు. ఎంత తీసుకున్నారు బేరం ఆడుతుందో. ఎలా ఉందన్నా తోట బాగుందా? ఎంత చెప్తాను మీటరు?
బాగానే ఇది లే- లేచిపోతుంది అన్న.
ఆ ముడి వేసుకోవాలి సుత, ముడి వేసుకుంటే కాల్చుకుంటే ముడి వేసుకుంటే సరిపోతుంది.
ఆ,
వాళ్ళు ఇప్పుడు చూస్తున్నారండి. ఎంత వాళ్ళ ఎంతన్నా?
ఎనిమిది వస్తుంది, తొమ్మిది వందలు.
ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఆ రేంజ్లో ఉన్నాయి. ఎంగిల్ అన్నవి ఇదేంటన్నా ఇది ఎలా ఉంది? ఏంటన్నా ఇది ఎలా ఉంది?
దేవుడు సమానం.
దేవుడి సామాను. అరే సరే ఊడిపోందండి తీస్తే. తాబేళ్ళు అన్నీ ఉన్నాయండి అన్నదారి. అయితే మంగళసూత్రాలు కూడా ఉన్నాయండి, బాగున్నాయి పసుపు రంగులో. ఎంత అమ్మిది? అరవై రూపాయలు అట. చైనా మెల్ల వేసుకునేదేనా? కాసుల పేరులా ఉందా? కాసుల పేరు కూడా ఉందండి ఇక్కడ. ఎంతమ్మా కాసుల పేరు ఎంత? నూట యాభై రూపాయలు. పానీపూరి కూడా ఉందండి ఇక్కడికి. tribals పానీపూరి కూడా తింటారు కదా, పానీపూరి కూడా ఉందండి. అయితే మిషన్ కూడా కుడుతున్నారండి, ఎప్పటికప్పుడు అడ్జస్ట్మెంట్ చేసిస్తారు. అది సైజులు సెట్ చేస్తారా? సైజులు ఏమైనా ఉంటే సెట్ చేస్తారు
నైట్ ఎంత కొడతాం కదా, నైట్ కొత్త తెచ్చుకుంటే
అండి. నైటీలు కొత్త తెచ్చుకుంటే కుట్టి వెంటనే చేస్తారండి. ఓకే అమ్మ, thank you. ఇక్కడ వంగనారు ఉందండి, వంగనారు కూడా ఉంది. అన్న భోజనం చేస్తున్నాడు, వ్యాపారం చేసి ఇప్పటి వరకు. కూర ఆకుకూరలు అమ్మారా? ఆకుకూరలు అమ్మారు. ఓకే అన్న, భోజనం చేయండి.
వంద గ్రాములు చాలా.
వంద చాలు. ఏడమ్మ ఎంత? ఇరవై యాభై రూపాయలు అండి.
వంకాయలు ఉన్నాయండి ఇక్కడ, రౌండ్ వంకాయలు. చాట్లు అమ్ముతున్నారండి ఇక్కడ. పూర్వం మన పెద్దోళ్ళందరూ కూడా చాట్లతోనే బియ్యం చెరుక్కునేవారు. ఎంతమ్మా చాట? ఎంతమ్మా? నూట యాభై. ఎదురు చేట, ఎదురు ఎదురు బత్తలతో చేస్తారండి చాట, నూట యాభై రూపాయలట.
పైన
ఎర్రమట్టి పాలిషా? ఎంత కుండ ఎంతది?
రెండు వందల ఇరవై రూపాయలు.
రెండు వందల రూపాయలు. కుండలు అయితే చాలా బాగున్నాయండి. దేని దేనికి వాడతారన్న కుండలు?
ఈ కూరలు వండుకోవడానికి.
కూరలు.
అవి వాళ్ళు ఇంట్లో మామూలుగా సార తయారు చేస్తారు, కలిపి కళ్ళు కళ్ళు పెడతా ఉంటారు దాన్ని.
సారదారి చేయడాక కళ్ళు పిడతలా?
ఇంకా సార తోటలు గిట్ట అయిపోయినాయి.
సారదట్లు అన్నీ అయిపోయినాయి, కళ్ళు పిడతలు ఉన్నాయి.
లంద కుండలు, లంద కుండలు ఇంకోటి వాటర్ తాగడానికి రెండింటి పనికి.
ఆహా,
అదో జావ కుండ.
జావకుండా
జావ అంటే మామూలుగా ఆ, అన్నాన్ని కొంచెం మొక్కజొన్న పిండేసి జావలాగా చేసి తాగుతారు ఎండాకాలం ఎండాకాలంలో అది జావ.
జావకాని కాసుకుని తింటారన్నమాట. ఓకే అండి. మిస్ అయిపోయింది. బట్టల షాప్ ఆటోలో పెట్టేవన్నా నువ్వు? మొత్తం బట్టల షాప్ అంతా ఆటోలో ఆటోలో పెట్టేసావు.
సంతలేరి సంతేరే కదా, అందుకోసం ఆటోలో.
అవునన్నా, ఆటో షాప్ అండి ఇది. బట్టలన్నీ ఆటోలోనే ఉన్నాయి. ఇరవై గాడి కట్టండి ఇది.
అది సారకు తయారవుతుంది, సార తయారవుతుంది.
ప్రసాదానికి వెళ్తుంది.
ఇప్పపు సారాదే రోజు ఇది
తయారు ఇది గేర నూనె, గేర బదులు నూనె తయారవుతుంది.
దేవుడికాడ నూనెకి పనిచేస్తుందా?
ఆ దేవుడికి మన పని చేస్తుంది, ఆ వంటకి పని చేస్తుంది.
వంటకు కూడా పనిచేస్తుందా? ఓకే, ఇవి కూడా అయ్యానా బస్తాలు?
ఆ కూడా ఒకటి
ఈ బస్తాలన్నీ అయ్యానండి.
ఆయన.
ఇక్కడైతే పువ్వు చాలా ఉందండి, పువ్వు ఎక్కువ అమ్ముతున్నారు ఇక్కడ tribals. ఇక్కడైతే షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ, tribal షాపింగ్ మాల్స్. బట్టలన్నీ కూడా మనకు అన్ని రకాల బట్టలు కూడా దొరుకుతాయండి వీళ్ళకి. మెడలు వేసుకుని అన్ని రకాల దాంట్లో ఉన్నాయండి. తాళ్ళు.
ఇది షాపింగ్, పెద్ద షాపింగ్ మాల్ లాగా ఉందండి ఇక్కడ మొత్తం అన్ని కూడా. ఎంత అనేది షర్ట్ ఆఫర్ ఉందా?
ఏ?